ఈ మధ్య కాలంలో చాలామంది సెలబ్రిటీస్ పేరెంట్స్గా ప్రమోట్ అయ్యారు. హీరో నిఖిల్, గీతా మాధురి, బుల్లితెర నటులు ప్రియాంక నాయుడు, మహి శివన్ ఇలా అటు టాలీవుడ్ ఇటు బుల్లితెర సెలబ్రిటీస్ పేరెంట్హుడ్ జర్నీని ఎంజాయ్ చేస్తున్నారు. అయితే చాలామంది సెలబ్రిటీస్ రకరకాల కారణాల వల్ల వారికి పుట్టిన బిడ్డల ఫేస్ని కనిపించకుండా ఫొటోస్ని అప్లోడ్ చేస్తూ ఉంటారు. అభిమానులు మాత్రం ఎప్పుడెప్పుడు వారి అభిమాన నటుల పిల్లల్ని చూద్దామా అంటూ వెయిట్ చేస్తూనే ఉంటారు. అయితే రీసెంట్గా ప్రమోట్ అయిన ఒక Star Couple అభిమానులకి సర్ప్రైజ్ ఇచ్చారు. వారి అభిమానుల్ని ఎక్కువ కాలం వెయిట్ చేయించకుండా న్యూ బోర్న్ బేబీ ఫొటోస్ని రిలీజ్ చేసి ఫ్యాన్స్ని ఖుష్ చేశారు. వారే డార్లింగ్ కృష్ణ, మిలానా నాగరాజ్. కన్నడలో ఎంతో పేరు తెచ్చుకున్న ఈ కపుల్ రీసెంట్గానే పండంటి ఆడబిడ్డకి జన్మనిచ్చారు. మా జీవితాల్లో వచ్చిన కొత్త ప్రేమని మీరు కూడా కలవండి అంటూ పాపకి పరి అని నామకరణం చేసినట్లుగా అనౌన్స్ చేస్తూ పాప క్యూట్ ఫొటోస్ కొన్ని షేర్ చేసుకున్నారు ఈ జంట. వారు షేర్ చేసిన ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. పరి ఫొటోస్ చూసిన వారందరూ క్యూటెస్ట్ బేబీ అంటూ కామెంట్స్ పెడుతూ డార్లింగ్ కృష్ణ మిలానా దంపతులకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.